Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా గిద్దలూరు పట్టణంలో అన్న క్యాంటీన్ ప్రారంభోత్సవం అట్టహాసంగా నిర్వహించారు. పట్టణంలోని రైల్వే స్టేషన్ ఎదురుగా ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ను గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా రిబ్బన్ కట్ చేసి ప్రజలకు భోజనం వడ్డించి అన్నా క్యాంటీన్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారమే అధికారంలోకి వచ్చిన తరువాత మొదటి విడతలో 100, రెండవ విడతలో 75 అన్నా క్యాంటీన్లను ప్రారంభించడం జరిగిందన్నారు.
పేదల ఆకలి తీర్చి వారికి అన్ని విధాలుగా అండగా ఉండాలనే లక్ష్యంతో రాష్ట్రంలోనూ గిద్దలూరు పట్టణంలోనూ అన్నా క్యాంటీన్లను ప్రారంభించామన్నారు. పూటకు కేవలం 5 రూపాయలకే పేదల కడుపు నింపే అన్నా క్యాంటీన్ల ప్రారంభంతో గిద్దలూరు ప్రజల ఆనందం వ్యక్తం చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో గిద్దలూరు నగర పంచాయతీ చైర్మన్ పాముల వెంకట సుబ్బయ్య, జడ్పీటీసీ బుడత మధుసూదన్ యాదవ్, నగర పంచాయతీ కమిషనర్ వెంకటదాసు, మండల రెవెన్యూ అధికారి ఆంజనేయరెడ్డి, టీడీపీ అధ్యక్షులు సయ్యద్ షానేషావలి, మార్తాల సుబ్బారెడ్డి, కటికే యోగానంద్, బండ్లమూడి ఆంజనేయులు, పట్టణ కౌన్సిలర్లు, మాజీ సర్పంచ్ దప్పిలి భాస్కర్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ పాలుగల్ల ప్రతాప్ రెడ్డి మరియు ఎన్డీఏ కూటమి ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.